Vinayaka Chavithi పండుగ రోజున ప్రతిష్ఠించుకున్న వినాయకుడిని మన ఇంట్లో ఎన్ని రోజులు ఉంచి పూజ చేయవచ్చు? అలాగే ఇంట్లో వినాయకుడిని ఉంచి పూజ చేస్తే పాటించవలసినటువంటి నియమాలు ఏంటి? అలాగే ఎన్ని రోజులు మన ఇంట్లో ఉంచి పూజ చేసుకుంటే మనకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయో చూద్దాం. Vinayaka Chavithi పండుగ పర్వదినం అనేది బుధవారం రోజున రావడం చాలా విశేషం. అది కూడా 2025వ సంవత్సరంలో రాబోతుంది. అయితే 3 రోజులు, 5 రోజులు, 7, 9 లేదా 11 ఇలా బేస్ సంఖ్యలో ఉన్నటువంటి రోజులలో వినాయకుడిని ఇంట్లో ఉంచుకొని పూజ చేయవచ్చు. బుధవారం రోజు ప్రతిష్ఠించుకున్నటువంటి వినాయకుడిని ఇలా 3, 5, 7 లేదా 11 రోజులు ఇంట్లో ఉంచుకొని పూజ చేయవచ్చు. అయితే ఒకవేళ 3 రోజులు కూడా పూజ చేయడం వీలు కానటువంటి వారు Vinayaka Chavithi రోజుననే, అంటే వినాయకుడిని ప్రతిష్ఠించుకున్న రోజుననే సాయంత్రం కదిలించి ఇంటి దగ్గరలో ఉన్నటువంటి మండపం దగ్గర వినాయకుడిని ఇవ్వడం కానీ లేదా నీటిలో నిమజ్జనం కానీ చేయవచ్చు. అయితే అదే ఖచ్చితంగా 3 రోజులు అయినా సరే ఇంట్లో ఉంచి పూజించడం వీలు కాదు అనుకున్నటువంటి వారు మాత్రమే చేయడం మంచిది. Vinayaka Chavithi తిథి అనేది ఆగస్టు 27వ తేదీ నుంచి రాగా 11 రోజులు అనేవి సెప్టెంబర్ 6వ తేదీ వరకు ఉంటుంది. 11 రోజులు వినాయకుడిని ఇంట్లో ఉంచి పూజ చేయడం అనేది చాలా శక్తివంతమైనటువంటిది. అందుకే ముఖ్యంగా వినాయక విగ్రహాన్ని 11 రోజులు ఉంచుకోవడం చాలా మంచిది. అయితే 11 రోజులు నిష్టగా ఇంట్లో ఎలాంటి చెడు మాటలు మాట్లాడకుండా, అలాగే ఎలాంటి చెడు ఆలోచనలు లేకుండా, ఇంకా సాయంత్రం నిష్టగా దేవునికి పూజ చేసి నైవేద్యాలు సమర్పించడం, అలాగే ఉదయం సాయంత్రం పూజా గదిని శుభ్రం చేయడం, ఇలా అన్నీ నిష్టగా పద్ధతిగా చేయడం చాలా మంచిది. ఒకవేళ 11 రోజులు చేయడం వీలు కాదు అనుకున్న వారు 3 రోజులు అయినా సరే వినాయకుడిని ఇంట్లో ఉంచి పూజ చేసుకోవచ్చు. అయితే 3 రోజులైనా ఇంట్లో ఉంచి పూజ చేసుకోవాలి అని పెద్దలు చెప్తారు. వినాయకుడిని ఇంట్లో 3 రోజులు పూజిస్తే ఆ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు వస్తాయి. అలాగే 9 రోజులు ఇంట్లో ఉంచుకొని పూజ చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ముఖ్యంగా వినాయకుడిని ఇంట్లో ఎన్ని రోజులు ఉంచుకొని పూజ చేసినా సరే ఉదయం సాయంత్రం ఖచ్చితంగా 2 పూటల దీపారాధన చేయాలి. అలాగే వినాయకుడికి నైవేద్యాన్ని సమర్పించాలి. అప్పుడే మీ పూజకు పుణ్య ఫలితం దక్కుతుంది. ప్రతిరోజు కూడా నైవేద్యం సమర్పించలేని వారు కనీసం అటుకులు బెల్లాన్ని అయినా సరే వినాయకునికి నివేదించవచ్చు. వినాయకునికి అత్యంత ప్రీతికరమైనటువంటి వాటిలో అటుకులు బెల్లం కూడా ఒకటి. అలాగే వినాయకుడిని తీసేటప్పుడు కనీసం 3 సార్లు కదిలించాలి. అయితే వినాయకుడిని కదిలించేటప్పుడు ముందుగా ఈశాన్యం వైపుగా అన్నట్టు కదిలించాలి. అలాగే ఇంట్లో ప్రతిష్ఠించుకుని పూజించినటువంటి వినాయకుడిని ఇంట్లోని మగవారు నిమజ్జనం చేయడం చాలా మంచిది. అయితే ఇలా నిమజ్జనం చేసేటప్పుడు ఖచ్చితంగా కొన్ని పద్ధతులను పాటించాలి. నిమజ్జనం చేసే ముందు వినాయకుడిని కదిలించే ముందు పూర్తిగా వినాయకునికి దీపారాధన చేసి, అలాగే వినాయకునికి నైవేద్యాలను సమర్పించి కొబ్బరికాయ కొట్టి వినాయకుడిని కదిలించాలి. ముందుగా ఈశాన్యం వైపుగా కదిలించాలి. అలా కదిలించిన తర్వాత వినాయకునిని ఒక మంచి తాంబాలం, అది కూడా ఇత్తడి లేదా వెండి తాంబాలంలో ఉంచాలి. అలాగే వినాయకుడి దగ్గర పసుపు కుంకుమ పువ్వులను ఉంచాలి. అలాగే వినాయకునికి చేసినటువంటి నైవేద్యాలలో నుంచి కొంత కొంత వినాయకుడిని ఉంచినటువంటి తాంబాలంలో, అంటే వెండిది లేదా ఇత్తడి తాంబాలంలో ఉంచాలి. పువ్వులను కూడా పెట్టాలి. అలా తీసిన తర్వాత వినాయకుడిని చేతిలో కాకుండా తల మీద పెట్టుకుని నిమజ్జనానికి తీసుకెళ్ళాలి. అలాగే వినాయకుడిని నిమజ్జనానికి తీసుకెళ్లేటప్పుడు వినాయకుడిని ఇంటి గడప దాటి మన ఇంటి గేటు దాటి బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా అడ్డంగా 3 సార్లు అయినా సరే నీటిని పోయాలి. చెంబుతో లేదు అంటే బిందెతో అయినా సరే ఇలా వినాయకునికి అడ్డంగా నీటిని పోసిన తర్వాత మంచిగా నమస్కరించుకుని నిమజ్జనానికి బయలుదేరాలి. అయితే నిమజ్జనం అనేది పూర్తిగా నదిలో నీటిలో పారేటువంటి నీటిలో చేయడం శ్రేయస్కరం. ఒకవేళ అలా చేయడం వీలు కానటువంటి వారు ఇంటి వీధిలో పెట్టినటువంటి పెద్ద వినాయకుని మండపం దగ్గర అయినా సరే వినాయకుడిని అక్కడ పెట్టవచ్చు. అలా పెట్టినట్లయితే మిగిలినటువంటి అంటే మనం 3, 5, 9 ఇలా ఏ రోజున తీస్తున్నా సరే అంతకు మించి మిగిలినటువంటి 11 రోజులు అయ్యేంత వరకు మిగిలినటువంటి రోజులలో పెద్ద మండపాల దగ్గర పెట్టినటువంటి వినాయకుని దగ్గర కూడా మన వినాయకుడు పూజలు అందుకుంటాడు. అలా చేయడం కూడా చాలా మంచిది. అలాగే వినాయకుడిని తీసిన తర్వాత పాల వెల్లిని కూడా నదిలో నిమజ్జనం చేయవచ్చు. అయితే మన ఇంట్లో ఉన్నటువంటి గణపతి విగ్రహాన్ని తీయాలి అంటే మాత్రం సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల సమయంలో దీపారాధన చేసే విగ్రహాన్ని తీయవచ్చు. అలాగే పాల వెల్లిని ఖచ్చితంగా నదిలో వేయాలి అని ఏమీ లేదు. ఆ పాల వెల్లిని మరుసటి సంవత్సరానికి కూడా ఉపయోగించవచ్చు. ముఖ్యంగా వినాయకునికి సమర్పించేటువంటి పూజలు, వినాయకుని పూజలో వాడినటువంటి పత్రి, ఇంకా పువ్వులు, పండ్లు ఇలా అన్నింటినీ కూడా వినాయకునితో పాటు నదిలో నిమజ్జనం చేయాలి అని ఏమీ లేదు. ముఖ్యంగా వినాయకుని పాటు వినాయకుడిని నిమజ్జనం చేసేటప్పుడు నదిలో కొంచెం పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షంతలను వేస్తే సరిపోతుంది. అలా కాకుండా వినాయకుని పైన ఉన్నటువంటి వస్త్రాలు, కండువ, ఇలా వినాయకుని పూజకు వాడినటువంటి పువ్వులు, పండ్లు ఇలా అన్నింటినీ కూడా నిమజ్జనం పేరుతో నదిలో వేయడం అనేది అస్సలు మంచిది కాదు. అలాగే వినాయకుని నిమజ్జనం పూర్తి అయిన తర్వాత ఆ వినాయకుడిని ప్రతిష్ఠించుకున్నటువంటి చోటును కూడా వెంటనే శుభ్రం చేయడం మంచిది. అయితే అలా శుభ్రం చేసే ముందు వినాయకుని కోసం వెలిగించినటువంటి దీపాలు కొండ ఎక్కిన తర్వాత మాత్రమే ఈ విధంగా మొత్తం శుభ్రం చేయడం మంచిది. వినాయకుని దీపాలు వెలుగుతుండగా వినాయకుని ప్రతిష్ఠించిన చోటును శుభ్రం చేయడం అనేది మంచిది కాదు. Vinayaka Chavithi రోజున వినాయకుడిని పూజించడం, ప్రతిష్ఠించుకోవడం ఎంత ముఖ్యమో వినాయక నిమజ్జనం రోజున అంతే పద్ధతిగా వినాయకుడిని నిమజ్జనం చేయడం కూడా అంతే మంచిది. అలాగే వినాయకుడిని నిమజ్జనానికి తీసుకెళ్లే ముందు ఇంట్లోని వ్యక్తులందరూ 9 గుంజీలు తీయడం, అలాగే కనీసం 3 ప్రదక్షిణలు వింటూ చేయడం చాలా మంచిది.